Odisha రాష్ట్రం మల్కాన్గిరి నుంచి ఆంధ్ర, తెలంగాణ మీదుగా మహారాష్ట్ర సోలాపూర్కి అక్రమంగా తరలిపోతున్న సుమారు కోటి పదకొండు లక్షల రూపాయలు విలువ చేసే గంజాయిని ఆదివారం రాత్రి భద్రాచలం పట్టణ పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్ మీడియాకు వెల్లడించారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఆంధ్ర మోతుగూడెంకి చెందిన ఇద్దరు, హైదరాబాద్కు చెందిన మరో ఇద్దరిని అరెస్ట్ చేశామన్నారు. ఈ గంజాయిని పట్టుకున్న పోలీసు సిబ్బందిని ఆయన అభినందించారు. అలాగే గంజాయి రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు ఇప్పటికే అనేక విధాలుగా దృష్టి సారించామని, ఈ ఏడాది ఇప్పటి వరకు ఆరు వేల కేజీల గంజాయి పట్టుకున్నామని, దీని విలువ ముప్పై కోట్ల రూపాయలని ఎస్పీ తెలిపారు. అదేవిధంగా కొన్ని కేసుల్లో గంజాయి వ్యాపారస్తుల ఆస్తుల జప్తుతో పాటు పీడీ కేసులు నమోదు చేశామని వెల్లడించారు. గంజాయి రహిత జిల్లా చేసేందుకు సమాజంలోని అందరూ సహకరించాలని భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్ విజ్ఞప్తి చేశారు.
సెవెంత్ డిసెంబర్ రోజు భద్రాచలం టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వెహికల్ చెకింగ్లో భాగంగా వెహికల్ చెక్ చేయగా, అశోక్ లేలాండ్ వెహికల్ చెక్ చేయగా దాంట్లో సుమారు two twenty two point nine kgs of dry ganja seize చేయడం జరిగింది. దీని వర్త్ వచ్చేసి కోటి పదకొండు లక్షల రూపాయల వర్త్ ఇది. దీంట్లో ఫోర్ మెంబర్స్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇంకా ముగ్గురు అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఆ, ప్రయత్నం చేస్తున్నాము. ఈ దొరికిన ఈ నలుగురు ముద్దాయిలలో కూడా ఇద్దరు మోతుగూడెం ఆ, మోతుగూడెం విలేజ్కి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఏపీ స్టేట్కి చెందిన వాళ్ళు, వీళ్ళు సప్లయర్స్. అదేవిధంగా ఇద్దరు ఆ, మరో ఇద్దరు అక్యూజ్డ్, దీంట్లో ఇద్దరు కూడా హైదరాబాద్కి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు కూడా ట్రాన్స్పోర్టర్స్. వీళ్ళు బేసికల్గా ఏంటంటే మల్కాన్గిరి ఒరిస్సా నుంచి ఆ, వయా మోతుగూడెం తీసుకెళ్ళి దీన్ని సోలాపూర్ మహారాష్ట్ర రాష్ట్రానికి ఆ, తీసుకెళ్ళాలి వీళ్ళ ప్లాన్ ప్రకారం. దీంట్లో భాగంగా ఏదైతే మనకు కాయిర్ మ్యాట్రెస్లలో యూజ్ చేసే కాయిర్ ఉంటుందో దాని కింద ఈ two hundred and twenty two point nine kgs of ganja ప్యాకెట్స్లలో పెట్టి దీన్ని కన్సీల్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దీంట్లో ఆ, ముఖ్యంగా కూడా సిసిఎస్ టీమ్, అదేవిధంగా లోకల్ పోలీస్ టీమ్ వాళ్ళ కొన్ని ఇన్ఫర్మేషన్ తోటి ప్రాపర్గా వెహికల్ చెకింగ్ చేసి వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇదే కాకుండా కూడా జిల్లాలో కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనకు బార్డర్ డిస్టిక్ అవడం వల్ల ఏపీకి, ఛత్తీస్గఢ్కి, అదేవిధంగా ఒరిస్సాకి మనకు గాంజా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. దానికి కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం అన్ని రకాలుగా ఆ, ప్రయత్నం చేస్తూ ఈ సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో nearly six thousand kgs of ganja seize చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి సుమారు ముప్పై కోట్ల విలువ చేసే గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా అరెస్ట్ చేసిన అక్యూజ్డ్లలో ఎవరైతే ఈ క్రైమ్ ప్రొసీడింగ్స్ తోటి ఎవరన్నా ఆస్తులు కొనుక్కుంటే వాళ్ళవి కూడా ఆస్తులు కూడా మూడు కేసెస్లలో జప్తు చేయడం జరిగింది. అది కాకుండా ఇద్దరి పైన ఇప్పటికి ఎవరైతే రెగ్యులర్గా కూడా రిపీటెడ్గా కూడా అఫెన్సెస్ చేస్తున్నారో వాళ్ళందరి పైన కూడా పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఇంకా కొందరు అక్యూజ్లను కూడా ఐడెంటిఫై చేసి పీడీ యాక్ట్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఆ, మొత్తం కేసులో కూడా ముఖ్యంగా కూడా సిసిఎస్ టీం, ఇంతకుముందు కూడా చెప్పినట్టు సిసిఎస్ టీం ఇది ఒకటే కేసు కాకుండా మిగతా జిల్లాలలో కూడా ఎక్కడ కూడా గంజాయి పట్టుకున్నా కూడా C C S and task force team major role play చేస్తుంది. అంతేకాకుండా ఇప్పటివరకు ఏదైతే మనం ఫిగర్స్ పట్టుకున్నామో ఇది రాష్ట్రంలోనే లైక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క పర్ఫార్మెన్స్ను చూపించేంత వర్క్ వాళ్ళు చేస్తున్నారు. అండ్ యాజ్ ఏ జిల్లా పోలీస్ ఎస్పీగా అందరికీ పబ్లిక్, అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళందరికీ కూడా మీకు ఎక్కడ కూడా ఇటువంటి గాంజా యూజ్ చేస్తున్నా అనే సమాచారం ఉంటే డెఫినెట్లీ మాకు ఆ సమాచారం ఇవ్వండి. ఎక్కడ రిక్వైర్మెంట్ లైక్ కౌన్సిలింగ్ రిక్వైర్మెంట్ ఉన్న దగ్గర కౌన్సిలింగ్ ఇప్పించడం జరుగుతుంది. అదే కాకుండా కొంచెం ఇంకా గ్రావిటీ ఎక్కువ ఉంటే అరెస్ట్ చేసి వాళ్ళకు ప్రాపర్గా బుద్ధి చెప్పడం కూడా జరుగుతుంది. దీంట్లో I request press, print and electronic media, మీకు కూడా ఏంటంటే లోకల్ లెవెల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా షేర్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ ఆధారంగా మేము లాస్ట్ టైం ప్రెస్ మీట్లో కూడా కొత్తగూడెంలో జరిగినట్టు వాళ్ళు కొన్ని ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేసి మాకు చెప్పడం జరిగింది. వీటన్నిటిని కూడా మేము గాంజా హాట్స్పాట్స్గా వాడిని చేసి ఎక్కువ ప్యాట్రోలింగ్ కూడా చేస్తున్నాం. So I request each and every one, not only public, students and education institutions, teachers, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మీరందరూ కూడా ఏదైతే ఈ గంజాయి రహిత జిల్లాగా మార్చాలంటే మీ అందరి ఆ, కృషి కూడా ఎంతో అవసరం. కోఆర్డినేషన్ ఎఫర్ట్లో కూడా గంజాయి లేకుండా కూడా ఈ జిల్లాని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. Thank you.